నమస్తే, నేను మీ Monika. Welcome to BLM channel. ఈరోజు మనం గిరిజనులు పడుతున్న కష్టాల గురించి, నిజంగా వాళ్ళు కష్టపడుతున్నారా అని అడుగుతారు కదా, వాళ్ళకే ఈ సమాధానంగా ఉండబోతుంది ఈ రెండు సిచ్యువేషన్స్ చూస్తే. మన్యం బాధ ఎలాంటిది అంటే డోలీ మోతలతో మొదలై శవయాత్ర కష్టాలతో ముగిసే విషాద జీవితం వీళ్ళది అని చెప్పుకోవచ్చు. గిరిజనుల కష్టాలు ఇలా వర్ణిద్దామా, వీటిని దేంతో పోలుద్దాం అని అనుకుంటే దేంతో పోల్చలేనివిగా ఉన్నాయి. ఒక పక్క ఆధునిక ప్రపంచంలో కూడా వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తున్నారు అంటే ఆలోచించాల్సిన విషయమే కదా. ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదో అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళకి రోడ్డు సౌకర్యాలు అసలు లేనే లేవు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు డోలీ కట్టుకొని మోసుకుంటూ ఆసుపత్రికి తీసుకెళ్ళడం ఒక విషయం అయితే, ఆసుపత్రికి తీసుకెళ్లేలోపు వాళ్ళ ప్రాణాలు ఉండట్లేదు. చివరికి ఏమవుతుందంటే వాళ్ళ శవాల్ని కూడా వాళ్ళు వాగు దాటించడం కోసం డోలీ మూతలతోనే వెళ్లాల్సి వస్తుంది. ఇది మన్యం ప్రజల యొక్క దయనీయమైన జీవితానికి అద్దం పట్టే విషయాలు ఇవి రెండు జరిగాయి రీసెంట్గా. మరి వాళ్ళ జీవితం డోలీలు మోసుకుంటూ మొదలైంది కరెక్టే, కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, వాళ్ళ కష్టాలు తెలుస్తున్నాయి, చూస్తున్నాం. రోడ్డు లేచొస్తుంది, రీసెంట్గా వేసిన రోడ్డు. అలా చేస్తే ప్రభుత్వాలు సరిపోతుందా? నేనున్నానంటూ కొంతమంది నేతలు వచ్చి మాట్లాడిపోతున్నారు, చేస్తున్నారా? ఆలోచన చేయాలి. వాళ్ళ ఆరోగ్యాలకి డోలీ మూత, వాళ్ళ జీవన విధానం కూడా అదే అయిపోయింది. అయితే సురేష్ అనే గిరిజనుడు చాలా అనారోగ్యానికి గురైన సంఘటనే ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే ఆ గ్రామానికి రోడ్డు లేదు, మరేం చేస్తారు? చేసేదేం లేదు కదా. ఎప్పుడు వాళ్ళు వెళ్ళినట్టే ఆ గ్రామస్తులు రెండు కర్రలు కట్టుకొని దానికి మధ్యలో ఒక క్లాత్ కట్టుకొని డోలీ తయారు చేసుకుంటారు. సురేష్ని 2 కిలోమీటర్ల దూరం మోసుకుంటూ తీసుకెళ్లారు. మరి వాళ్ళకి రోడ్డు ఏమైనా మనలాగా సాఫీగా ఉంటుందా అంటే కొండలు కదా, చుట్టూ అంతా కొండలే ఉంటాయి. ఆ కొండంతా పై నుంచి కింద దాకా మోసుకుంటూ తీసుకురావాలి. నార్మల్గానే కొండ దిగమంటే మీ వల్ల నా వల్ల కాదు. అలాంటిది వాళ్ళు వంకర టింకర రోడ్లు, రాళ్ళున్న రోడ్లు తీసుకురావాలి. మరంతా తీసుకొచ్చాక ఆసుపత్రి వస్తుంది అనుకుంటున్నారా? లేనే లేదు. మళ్ళీ ఆటోలో ఇంకో కొంచెం దూరం వెళ్ళాలి, 2 కిలోమీటర్లు. కనీసం రోడ్డు సౌకర్యం లేని ఈ మారుమూల గ్రామాల్లో గిరిజనులకు ఒకవేళ అనారోగ్యం వస్తే, వాళ్ళ ఆరోగ్యం పాడైపోతే ఇంత దారుణంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. ఎవరికైనా ప్రాణం మీద తీపి ఉంటుంది, ప్రాణం నిలబడాలని పోరాటం చేస్తుంటారు. ఇంకోవైపు చూస్తే వాళ్ళ కష్టాలు ఇలా ఉన్నాయి. అసలు ఈ దృశ్యాలు చూస్తుంటే చూసే వాళ్ళ గుండె తరుక్కుపోతుంది. మరి ఈ మరణాలకి తప్పట్లేదు కష్టం అనేది. ఒకసారి ఆ విజువల్స్ మీరు కూడా చూస్తే మీకు అర్థం అవుతుంది. ఇంత జరుగుతున్నా మన ప్రభుత్వాలు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? కేవలం చూసి ఆహా ఇట్లా అవుతుందా, ఓకే బాయ్, ఇంతేనా? కేవలం దీన్ని ఒక అనారోగ్య సమస్య మాత్రమే కాదు, ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా ఇలాగే వాళ్ళు కష్టపడుతున్నారు. చనిపోతే కష్టం ఏంటి, అక్కడే పూడ్చుకోవచ్చుగా అంటే ఇక్కడ ఇంకొక దారుణమైన సంఘటన ఈ రెండో వీడియోలో ఉంటుంది. పార్వతీపురం మన్యం జిల్లా కారివలస గ్రామంలో అరిక జయలక్ష్మి అనే గిరిజన మహిళ మృతి చెందడం జరిగింది. ఇది జరిగిన సంఘటన. అయితే ఆమె మృతదేహాన్ని వాళ్ళు శ్మశాన వాటికకు తీసుకువెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఒక పక్క రీసెంట్గానే వర్షాలు పడున్నాయి, మునగాల్సినవి మునిగినాయి, తడవాల్సినవి తడిచినాయి, పర్వాలా వర్షాలు పడ్డాయి. కానీ వాళ్ళకి వాగు పొంగుతుంది. అక్కడ నుంచి ఆ వాగులో వాళ్ళు తీసుకెళ్లాలంటే వాళ్ళకి నరకం కనిపిస్తుంది. గ్రామానికి శ్మశానానికి వాళ్ళకి వాగుంది, మరి దాని మీద వంతెన లేదు. ఒక చిన్న వంతెన వేస్తే సరిపోతుంది కదా వాళ్ళకి తగ్గట్టు. నడుము లోపలికి నీళ్లుంటాయి. అంత శవాన్ని మోసుకొని వాళ్ళు దాటుతూ తీసుకెళ్ళాలంటే ఎంత కష్టం. నార్మల్గా నీళ్లు దాటమంటేనే అదే మీలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కొంచెం కష్టం. మరి వాళ్ళు ఆ డోలీలు వేసుకుని ఎట్లా వెళ్తారు? చనిపోయిన తమ మనిషిని చివరిసారిగా గౌరవంగా పంపించడానికి కూడా వాళ్ళు ఇంత కష్టపడాలా అని అనిపిస్తుంది. అసలు ఆ గ్రామస్తులు అయితే వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, ఇదా మా పరిస్థితి చనిపోయిన వాళ్ళని తీసుకెళ్ళడానికి కూడా అని. మొన్న ఈ మధ్య అయితే వాళ్ళు ఎప్పుడు బయటికి రారు, వాళ్ళు మా కష్టాలు ఇంతే అనుకున్నారు. కానీ వాళ్ళకి ఆశ కల్పించిన ప్రభుత్వాలు మారిపోతున్నాయి, ప్రభుత్వాలు చాలా, కానీ వాళ్ళ కష్టాలు మారట్లేదు. ఆశ కల్పించి మోసం చేయడంతో వాళ్ళు రోడ్లెక్కారు ఫస్ట్ టైం. కానీ గిరిజనుల కష్టాలు మాత్రం ఎప్పటికీ మార్పు కనిపించడం లేదు. వాళ్ళ కనీసం అవసరమే కదా ఇది. కనీస అవసరాలు తీర్చడంలో మరి మన ప్రభుత్వాలు ఎందుకు ఇంత దరిద్రంగా విఫలమవుతున్నాయా అని అనిపిస్తుంది. చాలా ఆవేదన కలిగించే అంశం ఇది. మరి మన ప్రభుత్వాలు ఇప్పటికైనా వీళ్ళ గురించి ఆలోచన చేస్తాయా? ఎక్కడో మూలలు ఉన్నాయి, వాళ్ళకి అలవాటేగా ఆ గొడ్డు చాకరీ చేయడము, వాళ్ళు మోసుకెళ్ళడం వాళ్ళకి అలవాటే, మనలా కాదు, సౌకర్యవంతంగా కూర్చోరు అని అనుకుంటారా? చూడాలి. ఇది మరి మానవత్వం అంటే మన ప్రభుత్వాలు చూపించే మానవత్వం అనిపిస్తుంది. మరి వాళ్ళకి వంతెన కానీ ఆ రోడ్డు మార్గం కానీ నిర్మించాలి అని అడగడం తప్ప ఏమీ చేయలేమా అన్న ఒక నిస్సహాయత కనిపిస్తుంది. కన్నీళ్ళు కూడా తెప్పిస్తుంది ఇలాంటి ఘటనలు. మన్యం ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే వాళ్ళకి తాత్కాలికంగా సాయం చేయడం అని అనుకుంటే మాత్రం పొరపాటే కాదు. శాశ్వతంగా ఒక పరిష్కారం చూపిస్తేనే అది కరెక్ట్. వెంటనే ప్రభుత్వాలు ఈ సిచ్యువేషన్స్ చూసి స్పందించాలి, వాళ్ళ కష్టాలు తీర్చాలి, కనీస సౌకర్యాలు కదా ఇవి కల్పించాలి అనేది మాత్రం ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా వాటిని ప్రభుత్వాలు చూసి రియాక్ట్ అవ్వండి. అప్పుడే వాళ్ళ జీవితాలు ఈ డోలీలు మోసుకుంటూ తిరగడం, వాళ్ళు వేరే పని చేసుకుంటారు కదా, ఇది ఒకటే కదా కాదు కదా వాళ్ళ పని. వాళ్ళతో చాలా ఉపయోగాలు ఉంటాయి, వాళ్ళ జీవనాధారం డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళని కాపాడుకోవాలి కదా. మరి శవయాత్ర వాగులో దాటుకుంటూ వెళ్తే వాళ్ళు మనకు కానీ అక్కడున్న ప్రకృతికి కానీ వాళ్ళు చేసేది చాలా ఎక్కువ. వాళ్ళని అలా వాళ్ళ కష్టాన్ని వాడుకోవాలి కానీ డోలీలు మోసుకుంటూ జీవించండి అలవాటే అనే ధోరణి మాత్రం అస్సలు మంచిది కాదు అనేది అర్థం చేసుకోవాలి. ఏమో మన ప్రభుత్వాలకి చీమ కుట్టినట్టయినా కనీసం తేలు కుట్టినట్టు కష్టం లేండి, ఎందుకంటే అది ఎవరి వల్ల కాదు ప్రభుత్వాలను కలిగించడం అనేది, చీమ కుట్టినట్టయినా ఉంటుంది అనేది మాత్రం చూడాలి. ఇక్కడ మనోభావాలు దెబ్బతిన్నా కూడా ఇది నిజం అనేది గ్రహిస్తేనే మంచిదని అనుకుంటున్నా. మీ అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.